ఎంతో క్రమశిక్షణతో అదే క్రమశిక్షణతో ఆయనతో పొందిన స్ఫూర్తితో ఈ పార్టీని ముందుకు నడుపుతున్నారు మరి తెలుగుదేశం పార్టీకి ఉన్నంత కార్యకర్తలు ఈ ప్రపంచంలో ఏ పార్టీకి లేదు తెలుగుదేశానికి గుండగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మరి చూస్తున్నాం ఎన్నోసార్లు మంత సంక్షోభంలోనూ ఉన్నప్పుడు రాష్ట్రం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఎంతో క్రమశిక్షణతో అదే క్రమశిక్షణతో ఆయనతో పొందిన స్ఫూర్తితో ఈ పార్టీని ముందుకు నడుపుతున్నారు మరి తెలుగుదేశం పార్టీకి ఉన్నంత కార్యకర్తలు ఈ ప్రపంచంలో ఏ పార్టీకి లేదు తెలుగుదేశానికి గుండగా ఈ పరిస్థితుల్లో ఇది ఒక మామూలు సంక్షోభం కాదు ఇది ఒక రాక్షస పరిపాలన ఒక సైకో పరిపాలన మనం పురాణాల్లో వాటిలో చదివాం ఏదో రాక్షస పరిపాలనలో అయ్యే అని కానీ వాటు చదివిన దానికంటే కూడా ఇక్కడ మనం ప్రత్యక్షంగా చూస్తున్నది మనం చూస్తున్న దాని ముందు అవి అసలు దిగుతుడుపు అనిపిస్తుంది ఇవాళ ఉన్న ఈ యొక్క రాక్షస పరిపాలన ఇక్కడ అందుకే నాకు ఒక పద్యం గుర్తొస్తుంది అంతేలే పేదల గుండలు అశ్రుల నిండుల కొండలు శ్మశానముల శశిగాతులలో ఘాతులలో చలిబారిన వెలి రాబండు అంతేలే పేదల కన్నులు వినమ్రములు వితల వ్రణములు తుఫానుకు తడిసిన బెడిసిన గోమాత కన్నుల చమ్మలు అంతేలే పేదల బ్రతుకులు తిరిపొమ్మన పిడిగడు మెతుకులు తెలివారని దీర్ఘ ఆర్తిలో తల పగిలేడి తలపుల గతుకులు అని ఇవాళ మనం గతుకులు చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ఎక్కడ అభివృద్ధి లేదు మన రాష్ట్రం చూస్తున్నాం వాళ్ళ మరి ఆనాడు ఎన్టీ రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు తర్వాత మన ఉనికిని కాపాడుకున్న కాపాడారు మన ఉనికిని చాటారు ప్రపంచానికి అటువంటిది ఈనాడు చూస్తున్నాం ఎంత దౌర్భాగ్య దుర్భర పరిస్థితుల్లో మన రాష్ట్రం ఉందో ఈనాడు చూస్తున్నాం మనం మరి ఈ యొక్క ఏదైతే ఒక అసమర్థ పాలన చెత్త ప్రభుత్వం అలాగే ఒక రాజధాని లేని రాజ్యం బాధుడే బాధుడు ఇదేం కర్మ వైసీపీ ప్రభుత్వం వచ్చాక నాలుగు రోజుల్లో సంవత్సరంలో పోలవరాలను పూర్తి చేస్తాను ప్రగల్భాలు వెలిగి నాలుగేళ్ళు అవుతున్నా కూడా ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేయలేని చేత కానీ ప్రభుత్వం ఉండడం మన రాష్ట్రానికి పట్టిన ఒక మన దురదృష్టం కర్మ అలాగే మన ఇప్పటిదాకా ఈ యొక్క ఐదు సంవత్సరాల్లో సుమారుగా ఒక పడుము పదముడు కోట్ల పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు అభివృద్ధి లేదు అసలు ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఆ తర్వాత మళ్ళీ మనం చూస్తున్నాం అప్పులు పుడితే కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి అలాగే ఈ యొక్క రెండు లక్షల మంది తాతలు అవల యొక్క పెన్షన్ని రద్దు చేయడం జరిగింది అలాగే వాళ్ళు చూస్తే మనం మాత్రం ఈ గంజాయి పెంచడంలో ఈ డ్రగ్ మాఫియాలో మనం మాత్రం దేశంలో మొదటి పరిస్థితి మొదటి స్థానంలో ఉన్నాం అలాగే ఈ ఇంటి పన్ను చెత్త పన్ను వేసి మధ్యతరగతి ప్రజల యొక్క నంటి పెరుగు ఈ వైసీపీ ప్రభుత్వం అలాగే ఈ యొక్క వైసీపీ నాయకులు ల్యాండ్ మాఫియా ఈ యొక్క శాండ్ మాఫియాతో కొన్ని వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకుంటున్నారు అలాగే ఈ యొక్క ఐదు కోట్ల ఆంధ్రుల కళల రాజధాని అయిన మన అమరావతిని అతను పట్టించు అది పట్టించుకునే స్థితిలో లేరు అలాగే ఈ యొక్క ఏదైతే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ తీసుకురాలేదు దాని తర్వాత ప్రత్యేక హోదా లేదు దాని తర్వాత అతను ఈ కేంద్రం నుంచి నిధులు రాబెట్టుకోలేని పరిస్థితుల్లో ఉంది ఈ ప్రభుత్వం అలాగే ఎవరైతే భూములు ఇచ్చారో రాజధానికి వాళ్ళపై మరి ప్రభుత్వ విధానాలను ప్రశ్నిస్తే అక్కడ మీద కేసులు పెట్టడం వాళ్ళ భయాందోళనలకు గురి చేయడం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అలవాటైపోయింది అలాగే ఎవరైతే రాజధానికి భూములు ఇచ్చారో వాళ్ళు ఏదో ఉద్యమం చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం అలాగే వాళ్ళు చట్టపరంగా ముందుకెళ్తే వాళ్ళకి అడ్డంకులు సృష్టించడం అలాగే వాళ్ళ ఒక పైశాచిక ఆనందాన్ని పొందుతుంది ఈ వైకాపా ప్రభుత్వం మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే అతను బయటే కాదు ఇంట్లో కూడా విషయాల జోలికి వస్తే మరి మనం ఒకసారి మనం గతం మనం గుర్తు చేసుకోవాలి మన తెలుగుదేశం పార్టీని గుర్తు చేసుకోవాలి ముందు అసలు ఈ పసుపు రంగు ప్రాశస్తాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి పసుపు శుభ సంకల్పం పసుపు ఆనందాన్ని వేడుకకు ఆహ్వాన గీతం పసుపు ఆరోగ్యానికి గొప్ప ఆయుర్వేద ఔషధం మన పసుపు సంక్షేమానికి నిర్వచనం మన పసుపు అభివృద్ధికి నిదర్శనం మన పసుపు గౌరవానికి ఎగరేస్తే కేతనం మన పసుపు ఆత్మాభిమానానికి నిలువెత్తు రూపం మన పసుపు ఆత్మవిశ్వాసానికి నిజమైన సంతకం మన ప్రభుత్వం రాయలసీమను రాయలసీమగా చేస్తే ఈ ప్రభుత్వం రాయలసీమను నెత్తుడి గాయాల సీమ చేసింది మన ప్రభుత్వ పగల మన ప్రభుత్వం పగల సగలను చల్లార్చి రాయలసీమను శాంతి నికేతంగా మారిస్తే ఈ ప్రభుత్వ కత్తులు మనల మీద నెత్తులను చిందించింది మన ప్రభుత్వం కాలువల్లో కృష్ణమును చేసి బీటలు వారిన రాయలసీమ బీడు భూములను సస్యశాపనం చేసింది ఈ ప్రభుత్వం ముఠా కక్షలతో ముఠా పెంచి పోషిస్తూ కాలువల్లో నెత్తుడి వరదలు బారించింది మన ప్రభుత్వం అభివృద్ధికి పెద్ద బిడ్డ వేసి కియా లాంటి భారీ పరిశ్రమలను ఐఐటి లాంటి జాతీయ విద్యా సంస్థలు ఈ ప్రభుత్వం వాటిని అభివృద్ధి చేయకపోగా వాటిని నిర్లక్ష్యం చేసే నిర్లక్ష్యంతో నిర్వీర్యం చేసింది సిద్ధం అన్నాడు జగన్ దేనికి సిద్ధం బాబాయిని చంపేసి తల్లిని చెల్లిని గెట్టేసి చేసి బాబాయిని చంపిన నిందితులు కాపాడుతూ చెలికి ద్రోహం చేశావు వారికి సమాధానం చెప్పడానికి సిద్ధమా ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తానని నమ్మి బలికి కొత్తవి రాకపోగా ఉన్న పరిశ్రమలో నువ్వు వెళ్ళగొట్టి గంజాయి కి బానిసలు చేసిన యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా అధికారంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చిన ఉద్యోగులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు రాజధానుల పేరుతో అమరావతి రైతుల త్యాగాన్ని అవేళన చేసి నువ్వు రైతులకు ప్రజలకు సమాధానం చెప్పడానికి సిద్ధమా నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని చెప్పుకు తిరిగే నువ్వు దళితులు చంపి డోర్ డెలివరీ చేసిన వారిని కాపాడుతూ ఒక ఫ్యామిలీ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్న కుటుంబానికి సమాధానం చెప్పడానికి సిద్ధమా పదవ తరగతి చదివి అబ్బాయి తన అక్కని వేధిస్తున్నాడని అడిగితే పెట్రోల్ పోసి సజీవ దహనం చేసిన కుటుంబాలకు కన్నీళ్లు తొడవడానికి సిద్ధమా పోలవరాన్ని గోదావరిలో కలిపేసి నిన్ను నీ ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టిన కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వక ఇవ్వడానికి సిద్ధమా వ్యవసాయ శాఖను మూసేసి రైతుల అప్పులలో ఆత్మహత్యల్లో దేశంలో ప్రథమ స్థానంలో నిలిపిన నువ్వు రైతులకు న్యాయం చేయడానికి సిద్ధమా ఆర్టీసీ కరెంటు ఛార్జీలు పెంచి ఇంటి పన్ను నీటి నీటి పన్ను ఆస్తి పన్ను ఆఖరికి చెత్త పన్ను పెంచేసావు ఈ పన్నులు తగ్గించడానికి నువ్వు సిద్ధమా మోసాలకు మళ్ళీ సిద్ధమా అరాచకాలకు అక్రమాలకు మళ్ళీ సిద్ధమా రాబోయే వందేళ్ల నాటి ప్రజలకు దొరకకుండా ఇసుక పాత్రలు తవ్వడానికి మళ్ళీ సిద్ధమా లేకపోతే ఈ చీప్ లిక్కర్ తో జే బ్రాండ్ మద్యాన్ని వరదలుగా భావిస్తూ మరో లక్ష కోట్ల దోపిడికి మళ్ళీ సిద్ధమా ఈ ప్రభుత్వం తయారు చేయించిన తల్చి మద్యాన్ని తాగించి వేల లక్షల మంది ఆడపడుచులు తాగి బొట్లను తెంచడానికి మళ్ళీ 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 సిద్ధమా సిద్ధం పేరుతో ప్రభుత్వం ధనం పదహారు వందల కోట్లతో హోర్డింగ్ ఏర్పాట ఈ నిధులను పెడితే అన్నమయ్య డ్యామ్ గేట్లో వచ్చేసేమి ఆ కాలువ అధువీకరణ పూర్తయ్యేది మీకు అభివృద్ధి కావాలా అరాచకం కావాలా మీకు సంక్షేమం కావాలా విధ్వంసం కావాలా మీకు సమర్థ పాలన కావాలా రాక్షస పాలన కావాలా మీకు స్వర్ణయుగం కావాలా చీకటి రాజ్యం కావాలా రాక్షస మీరు స్వర్ణ యుగం మీకు స్వర్ణ యుగం కావాలా చీకటి రాజ్యం కావాలా మీకు కన్స్ట్రక్షన్ కావాలా డిస్ట్రక్షన్ కావాలా సిద్ధం ఉన్నావు కదా యుద్ధానికి మేము సంసిద్ధం అవునా రాష్ట్ర అభివృద్ధిని నిలబెత్తి గోతులో పూడ్చి వందేళ్ల వెనుక నడిపించిన నీ బాలలకు చర్మ గీత పాడుతూ సమరసింహ శంకారావానికి ఉరగలెత్తిన ఉత్సాహంతో ఓటు అనే వజ్రాయుధంతో నీ రాక్షస బాలను అంతమందించడానికి మేము సంసిద్ధం అవునా నిన్ను నీ వైసీపీని పాతాళంలోకి తొక్కేయడానికి ప్రజలు తెలుగుదేశం జనసేన జనసేన తమ్ముళ్ళు సిద్ధం సోదరుడు పవన్ కళ్యాణ్ మనం ఒకటి అయ్యాము మాట కలిసింది మనసు కలిసింది పదం కలిసింది భుజం కలిసింది మన ఇరువుడి సంఘటిత శక్తిని అడ్డుకునే శక్తి ఎవరికి లేదు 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 తెలుగుదేశం జనసేన కలయకొక నిప్పుల ఉప్పెన తెలుగుదేశం జనసేన అరాచకాన్ని ఒక పర్వత విస్ఫోటం అక్రమాల అరాచకాల రాక్షస రూపాన్ని పూలగొట్టే ఒక పాశుపత పాశుపతాస్త్రమే చివరిగా ఒక మాట చెప్తున్నాను నువ్వు నను ఇప్పటిదాకా నమ్మి ఎక్కింది వైసీపీ అనే కొయ్య గుర్రాన్ని నిన్ను మాయచేసి మభ్య పెట్టి అటు ఇటు ఊపిందే కానీ అభివృద్ధి చేయలేదు తెలుగుదేశం జనసేన కలయిక వాయు మనోవేగాలతో పరుగులు తీసే పంచ కళ్యాణి గుర్రం అది నిన్ను సంక్షేమ రాజ్యంలో చేరుస్తుంది చేయడం నిండని మీ బ్రతుకుల్లో అద్భుతమైన వెలుగులు ఇస్తుందని తెలియజేసుకుంటూ అందరు కూడా ఇలాగే ఒక సంఘటిత శక్తిగా ఉండి మరి ఈ యొక్క ఏదైతే మనం కోల్పోయామో మన ఉనికిని దాన్ని మళ్ళీ మన రాష్ట్రానికి పునర్వైభవం తీసుకురావాలని మళ్ళీ మనమంతా సువర్ణాక్షరత్న ఈ ఉద్యమంలో చరిత్రలో లిఖించబడేలా ఒక స్వర్ణ యుగాన్ని మనం మళ్ళీ మనం సృష్టించుకోవాల్సిన బాధ్యత మరి ప్రతి ఒక్కరి బుద్ధ స్కంధాలమే ఒక అందరు అందరు పౌరులుగా అది ఉందని మీ అందరు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను